Hello friends, good morning. Happy Nagula Chavithi శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బ్రేక్ఫాస్ట్ అయిపోయిందా? నేనైతే ఈరోజు గోంగూర చట్నీ చేస్తున్నాను. పచ్చిమిర్చి, గోంగూర, పసుపు, కొంచెం ఆయిల్ వేసి పెట్టాను. ధనియాలు, కరివేపాకు, వెల్లుల్లి, చింతపండు కొంచెం ఆయిల్ వేసి వేరే వేపిస్తున్నాను. దీనిలో అయితే కొంచెం కళ్ళుప్పు వేసుకున్నాం. ఇవైతే వేగినాయి, కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే ఈరోజు బ్రేక్ఫాస్ట్కి ఊతప్పం వేసాను. ఊతప్పం అయితే వేసాను దీన్ని. ఇదైతే అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆంధ్ర స్టైల్ గుంటూరు గోంగూర పచ్చడి. గుంటూరు ఫేమస్ కదా గోంగూర పచ్చడి. ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి కొంచెం చల్లారిన తర్వాత. ఇప్పుడైతే జార్లో వేసేసుకున్నాం చల్లారినవి ఇవి. కొంచెం అయితే ఆవాలు, మెంతుల పౌడరు ఒక పావు టీ స్పూన్ వేసాను ఆవాలు, మెంతుల పౌడరు. ఇంకా కొంచెం అయితే జీలకర్ర వేసుకున్నాం. జీలకర్ర ఇది మిక్సీ పెట్టేసుకున్నాం ఫస్ట్. గుంటూరు మిర్చి ఎలాగో గుంటూరు గోంగూర కూడా ఫేమస్ అన్నమాట. ఇప్పుడు ఈ పచ్చిమిరకాయలు కూడా ఈ జార్లో వేసేసుకుందాం. మొత్తం వేసేసుకొని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. గోంగూర లాస్ట్లో వేసుకోవాలి. ముందే గోంగూర వేసుకుంటే మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది చట్నీ. అందుకని ఫస్ట్ ఇవి పట్టేసుకుందాం. ఇదైతే ఇలా బరగ్గా పెట్టేసుకోవాలి. మరి పేస్ట్లా చేసుకున్న బాగోదు. ఇలా అయితే క్రంచీ క్రంచీగా ఉండిద్ది, తినటానికి కూడా బాగుండిద్ది. ఇప్పుడు ఇది కూడా వేసేసుకుందాం. నేనైతే కరివేపాకు చూశారు కదా, తాలింపులో ఫస్ట్ ధనియాల్లో వేయించాను కదా, అలా వేపుకొని మిక్సీ పట్టుకుంటే మనం కరివేపాకు తిన్నట్టు ఉండిద్ది. అది తాలింపులో వేసామనుకోండి, ఆ కరివేపాకు వేరు పడేస్తాం కదా, తినం కదా. అందుకే ఎప్పుడైనా కరివేపాకు ఏదన్నా చట్నీలో చేసుకోవాలంటే ఫస్టే వేయించుకొని కరివేపాకును కూడా చట్నీలో మిక్సీ పట్టేసుకుంటే మనం బాడీలోకి వెళ్ళిపోయింది కరివేపాకు. కరివేపాకు చాలా మంచిది. అలాగే ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి కూడా సూపర్ సూపర్ సూపర్.
చూసారు కదా, ఇలా పట్టేసుకోవాలి. చూడండి, నేను కొంచెం బరగ్గానే పట్టేసాను, మెత్తగా చేయలేదు. పేస్ట్ అయితే అసలు బాగోదు. ఈ గోంగూర చట్నీ వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని ఇందులో బజ్జీ నంచుకొని తింటే ఉంటుంది. ఆహా, ఎటో వెళ్ళిపోయింది మనసు అన్నట్టు ఉండిద్ది, అంత సూపర్గా ఉంటుంది. ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి సూపర్ సూపర్. ఇప్పుడైతే దీనికి తాలింపు పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పట్టిద్ది. పోపు దినుసులు, ఎండుమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు. కరివేపాకు నేను తాలింపులో తక్కువ వేస్తాను, మిక్సీ పట్టేస్తాను కదా. ఈ మిక్సీ పట్టేసుకుంటే తింటాం. ఇదైతే ఇప్పుడు వేరే పడేస్తాం తినేటప్పుడు, అందుకని కొంచెం వేస్తా తాలింపుల్లో. ఒక కప్పు అయితే ఆనియన్స్ ముక్కలు తీసుకున్నాను, ఇవి కూడా వేసుకుందాం. ఆహా ఏమి రుచి అన్నట్టుండిద్ది గోంగూర చట్నీ అయితే మాత్రం. ఇప్పుడు ఇదైతే ఓ బౌల్లో తీసుకుందాము. ఇది పచ్చిమిర్చితో చేశాను కదా, అందుకని కొంచెమే చేశాను చట్నీ. మళ్ళీ 2 డేస్ కన్నా ఉండ బాగోదు, అందులో ఉల్లిపాయలు వేస్తున్నాం కాబట్టి బాగోదు. 2 డేస్కి అయితేనే బాగుండిద్ది, తర్వాత ఉండ బాగోదు, చట్నీ కూడా పాడైపోయిద్ది. అందుకని కొంచెమే చేస్తున్నాను. నేనైతే లాంగ్ వీడియో వేస్తాను, చూడండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇప్పుడు ఆయిల్ అయితే కాలింది, ఇవి వేసి పోపులు వేసుకుందాం. కరివేపాకు వెల్లుల్లి కూడా వేసుకుందాం. తాలింపు అయితే కాలుతుంది. ఆనియన్స్ కూడా వేసుకుందాం అందులో కొంచెం. కొన్ని అయితే దీని మీద వేద్దాం ఆనియన్స్. చూసారా, ఇప్పుడు కొన్ని అయితే ఇందులో తాలింపులో వేసేద్దాం. కప్పు ఆనియన్స్ అయితే తీసుకున్నాను. ఇవి కూడా కొంచెం పచ్చి పచ్చిగా ఉండాలి, మరీ ఎక్కువ వేగకూడదు. చూసారు కదా, ఇలా అయితే వేగాలి. స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇదైతే గోంగూర చట్నీలో వేసేసుకుందాం. చూసారా అండి, ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి ఎమ్మి ఎమ్మి ఉంది.
చాలా చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంటుంది గోంగూర చట్నీ. ఎంతమందికి ఇష్టం? ఎండుమిర్చితో బాగుండిద్ది, పచ్చిమిర్చితో కూడా బాగుండిద్ది. రెండు టేస్ట్లు వేరువేరుగా ఉంటాయి. ఎండుమిర్చితో చేసుకున్న అయితే నిలవ ఉండిద్ది. ఈ పచ్చిమిర్చిది అయితే 2 డేస్ కన్నా ఉండదు, ఉండ బాగోదు. చాలా గోంగూర పచ్చడి చాలా మంచిదండి ఆరోగ్యానికి. మేమైతే ఎక్కువ గోంగూర తింటానే ఉంటాం, అసలు ఎక్కువ చేస్తాను కూడా. నా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఎమ్మి ఎమ్మి గోంగూర చట్నీ రెడీ అయిపోయిందండి. Okay friends, bye bye.